ఈరోజు మన 3 రోజుల నుండి సమ్మక్క సారక్క జాతర భారతదేశంలోనే, ఆసియా ఖండంలోనే అతిపెద్ద గిరిజన జాతర ఉంది కాబట్టి విద్యా సంస్థలకు బంద్ ఇవ్వాలని, సెలవులు ఇవ్వాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం నుంచి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం గిరిజనుల సమ్మక్క సారక్క మేడారం జాతరకు పోవాలంటే విద్యార్థులకు విద్యా సంస్థలు బంద్ చేయాలని మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి భారత రాష్ట్ర సమితి విద్యార్థి భవన్ నుంచి మేము విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అయ్యా, వీళ్ళు తల్లిదండ్రులు పోవాలనుకుంటే విద్యార్థులు ఇక్కడ విద్యా సంస్థలు తెరిచి ఉండడం కాబట్టి వాళ్ళు పోలేక, తల్లిదండ్రులతో పోలేక చాలా ఇబ్బందులు పాలవుతున్నారు. ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం రాష్ట్ర కమిటీ పక్షాన మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కానీ, రాష్ట్ర ప్రభుత్వం గారిని ఖచ్చితంగా ఈ 2 రోజులు సమ్మక్క సారక్క హాలిడే ప్రకటించాలని మేము భారత రాష్ట్ర సమితి విద్యార్థి భవన్ నుంచి మేము విజ్ఞప్తి చేయడం జరుగుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే గిరిజనులు ఆసియాలో అతిపెద్ద పండుగ అయిన గిరిజనులు కాబట్టి, గిరిజనుల పండుగ కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విద్యా సంస్థలకు బంద్ సెలవు ప్రకటించాలని మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.